karkataka rasi. karkataka rasi వారికి గురువు కాస్త బలీయంగా ఉండడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతుంటాయి. నూతన వస్తువాహనాది కార్యక్రమాదులు నెరవేరుతూ ఉంటాయి, ఫలిస్తాయి. రెండవది, నూతన వ్యాపారం కూడా ప్రారంభిస్తారు. కొత్త వారితో పరిచయం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా వ్యాపారము అభివృద్ధికి కొత్త బాటలు వేసేటువంటి మార్గం అనేటువంటిది ఈరోజు మధ్యాహ్న సమయం తర్వాత మీరు ఏదైనా కార్యక్రమం ప్రారంభిస్తే అది చాలా చక్కని శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంటుంది. కనుక మీరు ఆ విధంగా దాన్ని దృష్టిలో పెట్టుకుని తమ తమ కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకోవచ్చు. ప్రధానంగా ఈ రాశివారు చంద్రునికి ముందుగా ఆరాధన చేసుకుని వెళ్ళండి. అలా వెళ్ళడం వల్ల మీకు అనుకున్నటువంటి కోరిక నెరవేరి తప్పకుండా మీ యొక్క కార్యసాఫల్యత అనేటువంటిది లభించే అవకాశం అనేటువంటిది ఉన్నది.